హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా గురించి వచ్చేసి అప్డేట్ అయితే వచ్చిందండి. సో మొత్తానికి మన తెలంగాణలో ఉన్న రైతన్నలు అయితే ఎప్పుడెప్పుడు మన ఖాతాలో డబ్బులు వస్తాయని చాలామంది రైతన్నలు అయితే ఎదురు చూస్తున్న వారికి అయితే గొప్ప శుభవార్త చెప్పారు మన వ్యవసాయ శాఖ మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు. ఈ రోజున డేట్ కనుక చూసుకుంటే 18వ తారీఖు బుధవారం రోజున మనకి అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా మొదటి విడత సంబంధించిన డబ్బులు విడుదల చేస్తున్నట్టు మనకైతే నిన్న నైట్ అయితే అప్డేట్ అయితే వచ్చిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఎంతమంది రైతన్నలకైతే రైతు భరోసా ఇస్తున్నారు, అలాగే ఎంతవరకు కట్ ఆఫ్ పెడుతున్నారని చాలామంది రైతన్నలు అయితే టెన్షన్ పడుతున్నారు. సో మీకైతే పూర్తి ఇన్ఫర్మేషన్ ఈరోజు ఈ వీడియోలో అయితే ఇస్తాను. వీడియో మాత్రం మీరైతే చివరి వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు అలాగే ఎంతవరకు కట్ ఆఫ్ పెడుతున్నారో అనే విషయాలు ఈరోజు ఈ వీడియోలో అయితే మనం అయితే తెలుసుకుందాం. వీడియో మాత్రం మీరైతే చివరి వరకు చూడండి. కొత్తగా చూసే రైతన్నలు ఎవరైనా సరే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. మొత్తానికి 2024లో మన తెలంగాణలో వచ్చేసి అసెంబ్లీ ఎలక్షన్ తర్వాత గతంలో హామీ ఇచ్చిన విధంగా రైతన్నలకి ఒక్కసారైనా రైతు భరోసా విడుదల చేస్తుందా చేస్తుందా అని కాంగ్రెస్ పార్టీ తరపున వచ్చేసి చాలామంది మనకి మంత్రులకైతే అడగడం అయితే జరిగింది. అయినా సరే రైతుల గురించి ఎలాంటి పట్టింపు అయితే లేదు. సో స్వయంగా సీఎంగా రేవంత్ రెడ్డి గారు మనకైతే సభలో మీటింగ్ జరిగిన తర్వాత బయటకు వచ్చేసి మనకైతే అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారు. మొత్తానికి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్టు మనకైతే అప్డేట్ అయితే వచ్చింది. కానీ రైతులకి ఎంతమందికి ఇవ్వాలో దాని గురించి మనకైతే ఇంకా క్లారిటీ అయితే రాలేదండి. ఎందుకంటే సబ్ కమిటీ రిపోర్ట్ ఇచ్చింది ఒక విధంగా ఉంది, మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ నుంచి అలాగే బీజేపీ పార్టీ నుంచి కొంతమంది నేతలు అలా ఎలా ఇస్తారని చాలా వరకు అయితే ప్రశ్నించడం అయితే జరుగుతుంది. సో మళ్ళొక్కసారి సభలో మాట్లాడుకున్న తర్వాత దీని గురించి అయితే నిర్ణయం అయితే తీసుకుంటారట, ఎంతవరకు కట్ ఆఫ్ పెడుతున్నారో. మనకి సబ్ కమిటీ ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం చూసుకుంటే 10 ఎకరాల లోపు ఉన్న వారికే రైతు భరోసా ఇవ్వాలట. అది కూడా సాగు చేసే రైతు భూమి ఏదైతే ఉంటో వాటికి మాత్రమే, రాళ్ళున్నా రప్పలున్నా ఏదున్నా సరే వాటికైతే రైతు భరోసా సంబంధించిన నిధులు అనేవి వారి ఖాతాలో జమ చేయడం అయితే కుదరదని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. అది కూడా రైతు భరోసా దాదాపు మనకి సంవత్సరం అయింది మనకి కాంగ్రెస్ పార్టీ వచ్చి మన తెలంగాణలో అధికారంలో వచ్చిన తర్వాత, అయినా సరే రైతు భరోసా రాలేదని చాలామంది బాధపడుతున్న వారికైతే ఈసారి సంక్రాంతి పండగ నుంచే మనకైతే తెలంగాణలో ఉన్న రైతన్నలకి రైతు భరోసా పండగ అనుకోవచ్చండి. అప్పటి నుంచే మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా నిధులైతే విడుదలైతే చేస్తుందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఎన్ని ఎకరాలకు అలాగే ఎంతమందికి ఒకేసారి విడుదల చేస్తుందో అప్డేట్ వచ్చేసి మనకి ఈ రోజున రావచ్చు, లేదంటే రేపైనా రావచ్చు. మీరైతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ లిస్ట్ ప్రకారంగా మనమైతే నెక్స్ట్ వీడియోలో అయితే మాట్లాడుకుందాం, ఓకేనా ఫ్రెండ్స్? వీడియో నచ్చితే లైక్ చేసి మన తోటి రైతన్నలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే షేర్ అయితే చేసేయండి.